మరి నీ మొగుడు పాలెగాడని చెప్తున్నావు కదా, నీ మొగుడు మొగుడు పాలెగాడని చెప్తున్నావు. మద్దెలచెరువు సూరి జైలు నుంచి నీ మొగునికి ఫోన్ చేసి బెదిరించినట్లుగా, నేను పలానా టైంలో చంపుతానని చెప్పి చెప్పినట్లుగా నువ్వే సినిమా తీపించుకున్నావు. రామ్ గోపాల్ వర్మని ఇంటికి పిలిచి భోజనం చేసి, ఆయన ఏం పేరు, పరిటాల రవి పాత్రధారి వివేక్ ఒబెరాయ్, ఆయనతో ఫోటోలు దిగి మీకు ఇంటిలో పాది మీరంతా మురిసిపోయి మీరు తీర్చుకున్న సినిమాలని రక్త చరిత్ర అని నూరు కూలీలు జరిగినటువంటి సినిమా అది. మీ మీ భర్తకు సంబంధించినటువంటి కథతో తీసిన సినిమాను దాంట్లో నువ్వే తీయించుకున్న సినిమా. సూరి ఫోన్ చేసి బెదిరించి చంపినాడని బయట నిజ జీవితంలో చూస్తే పరిటాల రవి చనిపోయేదానికి నెల ముందో కొన్ని రోజుల ముందో మద్దెలచెరువు సూరి నన్ను చంపాలని కుట్ర చేసినాడు, నన్ను చంపుతాడు ఖచ్చితంగా అని కూడా మాట్లాడినాడు. మరి ఎవరు మగోడు? ఇవన్నీ అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత కాలం మారింది, పరిస్థితులు నీకు అనుకూల అనుకూలంగా లేవు. నీ మొగుడిని చంపిన సూరి కాళ్ళు పట్టుకొని నువ్వు ఎమ్మెల్యే అయినావు. నీ రాజకీయ జీవితం ఈరోజు రెండు వేల తొమ్మిది తర్వాత నీ రాజకీయ జీవితం ఈరోజు మద్దెలచెరువు సూర్యనారాయణ రెడ్డి భిక్ష. మద్దెలచెరువు సూరి కాళ్ళు పట్టుకొని నువ్వు ఎమ్మెల్యే అయినావు. నీ బంధువుల్ని పంపిలే మద్దెలచెరువు సూర్యనారాయణ రెడ్డి దగ్గరికి రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు. నీ నీ మొగుడిని చంపిన కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళతో నువ్వు సయోధ్యలు కుదుర్చుకోలేదా? మద్దెలచెరువు సూరి తన శిష్యుడు చీమల శివలింగ శివలింగ మద్దెలచెరువు సర్పంచ్ను మీ దగ్గరికి పంపలేదా? నీ తమ్ముడు బాలాజీ అతనికి ఐదు లక్షల డబ్బులు ఇచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేయించలేదా? మద్దెలచెరువు సూరి శిష్యుడు భానును మీరు ఉపయోగించుకోలేదా? మద్దెలచెరువు సూర్యనారాయణ రెడ్డి అనేవాడు లేకపోతే రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే కాదు. ఇది నీ చరిత్ర, నీ అసలు చరిత్ర.